హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Lavanya multi vlogs. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఇంక ఈరోజైతే ఈవినింగ్ రొటీన్ అయితే కుకింగ్ అయితే చూపిస్తానండి. ఈరోజు chicken curry అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలామంది కుకింగ్ కూడా చూపించండి అక్క, కర్రీ కుకింగ్ అనేసి. వీలు కుదిరినప్పుడల్లా కూడా నా కర్రీ కుకింగ్ అయితే మీకు చూపిస్తానండి. ఈరోజైతే chicken curry నా స్టైల్ ఎలా చేస్తానో ఒకసారి అయితే చూసేయండి. ముందుగా వచ్చి పొయ్యి మీద కడాయి పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఈ ఉల్లిగడ్డలు అయితే ఇలా పొడుగ్గా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇది వచ్చేసి గ్రేవీ కోసం అయితే వేయిస్తున్నానండి. గ్రేవీ కర్రీ చేయడానికైతే ఉల్లిగడ్డలు అయితే ఏమాత్రం మాడకుండా అయితే దోరగా వేయించుకోవాలి. chicken curry ఇదే కాదండి, ఇంకొక విధంగా కూడా చేస్తాను. ఇది వచ్చేసి గ్రేవీ కోసం అయితే ఇలా అయితే చేసి చూపిస్తున్నానండి. ఉల్లిగడ్డలు అయితే బాగా దోరగా వేయించుకోవాలి. ఈ విధంగా వేగితే సరిపోతాయండి. ఇందులో ఆయిల్ లేకుండా మొత్తం అంతా కూడా ఉల్లిగడ్డలను అయితే తీసుకోవాలండి. ఆయిల్ అయితే బాగా తీసేసుకుని ఉల్లిగడ్డలు మాత్రమే తీసుకోవాలి. ఇది చల్లారిన తర్వాత అయితే మిక్సీకి వేసుకోవాలండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అదే ఆయిల్లో ఒక చెక్క, 4 మొగ్గలు, 2 ఇలాచీ వేసుకోవాలి. అందులోనూ కొద్దిగా సాజీరా కూడా వేసుకున్నాను. ఇందులోనూ ఒక 3 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు కూడా వేసుకున్నాను. వీటిని వేగనిచ్చి తర్వాత ఒక పెద్ద సైజు టమాటా తీసుకోవాలి. చిన్న ముక్కల కింద కట్ చేసుకుని అవి కూడా వేసుకుని బాగా మగ్గబెట్టుకోవాలి. బాగా కలయబెట్టుకుని టమాటా అంతా మగ్గేంత వరకు కూడా మూత పెట్టుకుని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి. టమాటా అయితే మగ్గిపోయిందండి. ఇందులో అయితే అల్లం వెల్లిగడ్డ పేస్ట్, కొద్దిగా పసుపు కూడా వేసుకుని బాగా కలయబెట్టుకోవాలి. అల్లం వెల్లిగడ్డ పచ్చివాసన పోయేంత వరకు కూడా వేయించుకోవాలి. తర్వాత మనం ముందుగానే పేస్ట్ పట్టుకున్నాం కదండి ఉల్లిగడ్డ, ఆ పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా వాటర్ కూడా వేసుకోవాలండి. మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇందాక మనకు ఆయిల్ బాగా ఎక్కువలా కనిపించింది కదండి, ఈ పేస్ట్ వేయడం వల్ల ఆయిల్ అంతా కూడా పీల్చేసుకుంటుంది. ఆయిల్ ఏమీ ఎక్కువ కాలేదు. మూత పెట్టుకుని ఒక 2-3 నిమిషాల పాటు మగ్గించుకోవాలండి, పచ్చివాసన పోయేంత వరకు కూడా. బాగా మగ్గిపోయింది. ఇంక ఇప్పుడు వచ్చేసి ఇందులో అయితే చికెన్ అయితే వేసుకుంటున్నానండి. ఈ చికెన్ వచ్చేసి బాయిలర్ చికెన్ కదండి, తొందరగానే ఉడికిపోతుంది. అదే మనకి పారిన కోడి కానీ అలాగే నాటుకోడి కానీ అయితే తొందరగా ఇలా అయితే ఉడకదు. అది కుక్కర్లో ఒక 2-3 విజిల్లు వచ్చిన తర్వాత అయితే మనము ఈ విధంగా వండుకోవచ్చండి. ఇది బాయిలర్ కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. ఇది వచ్చేసి గ్రేవీలా ఉంటుందన్నమాట ఈ చికెన్ వచ్చేసి. ఇలా వచ్చేసి ఒక 10 మినిట్స్ అయితే బాగా మగ్గబెట్టేసానండి ఉల్లిగడ్డల్లో. తర్వాత వచ్చేసి కారము, ఉప్పు, అలాగే కొద్దిగా చికెన్ మసాలా, ధనియాల పొడి కూడా వేసుకుని మొత్తం ముక్కలకి బాగా ఉప్పు పట్టే విధంగా కలిపేసుకుని ఒక 2 నిమిషాల పాటు ఉంచుకోవాలి ఇలాగే కలయబెట్టుకుని. తర్వాత ఇందులోనే కొద్దిగా వాటర్ వేసుకోవాలండి.
తగినన్ని వాటర్ అయితే వేసుకుని మూత పెట్టుకుని ఒక 15-20 నిమిషాల పాటు బాగా సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఆల్మోస్ట్ కర్రీ అయితే అయిపోయిందండి. ఇందులోనే నేను కొద్దిగా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. గ్రేవీలా ఉంటుందండి కర్రీ అయితే, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి. ఇందులోనే కొద్దిగా కస్తూరి మేతి వేస్తున్నానండి. ఇప్పుడు ఎండాకాలం అయితే మనకి కస్తూరి మేతి పొడిలా అయిపోతుంది. ఇప్పుడు శీతాకాలం కదా, మెత్తగా ఉంది. ఇది వేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. నా chicken curry స్టైల్ అయితే నచ్చితే కనుక మీరు కూడా ఇలాగే ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి చపాతీలోకి కానీ అన్నంలోకి కానీ చాలా టేస్టీగా అయితే ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే కనుక ఒక లైక్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.